Hi friends, welcome to my channel. ఆరుకి టచింగ్ పవర్ ఉందని తెలుసుకొని గుప్తా గారిని నిలదీయడానికి వెళ్ళి గుప్తా గారు గుప్తా గారు అని గట్టిగా అరుస్తుండగా పక్కకి ఫేస్ తిప్పుకుంటాడు గుప్తా. మళ్ళీ ఎదురుగా వెళ్ళి అరుస్తుండగా ఆ ఏంటి అని గట్టిగా అరుస్తాడు గుప్తా. నాకు దొరికిందే 18 రోజుల సమయం, అందులో నాకు శక్తులున్నాయని కూడా మీరు దాచేస్తారా? ఇది అన్యాయం కాదా అని నిలదీస్తూ ఉంటుంది ఆరు. లేకపోతే నువ్వు విధికి ఎదురెళ్తావు కదా అని అంటూ ఉంటాడు గుప్తా. ఇది అన్యాయం అని అంటూ ఉండగా నీకు ఇంకా చాలా శక్తులున్నాయి అని అంటూ ఉంటాడు గుప్తా. ఓహో నిజమా, నమ్మచ్చా అని అంటుండగా నిజంగా నమ్మచ్చు అని అంటుంటాడు గుప్తా. ఇంకా ఏం శక్తులున్నాయో అని అంటూ ఉండగా నువ్వు మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది అని గుప్తా గారు అంటూ ఉండగా ఓహో అని ఆలోచించి బయటికి వస్తున్న మను చిత్రాలని చూసి ఇప్పుడు చిత్ర కింద పడిపోవాలి అని అనగానే చిత్ర పడిపోతుంది. మను పైకి లేపి కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని అంటూ ఉంటుంది. చిత్ర పడిపోగానే నేను అనుకోవడం వల్లే పడిపోయిందా అని సంబరపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మను పడాలి అంటుంది. మను కింద పడిపోగానే చిత్ర పైకి లేపి నీ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని అంటూ ఉంటుంది. నా దగ్గరే ఎక్స్ట్రాలా అని మను కసురుతూ ఉంటుంది. నిజంగా నేను అనుకున్నది జరుగుతుంది అని ఆరు సంతోషపడుతూ ఇప్పుడు మనుని చిత్ర కొట్టాలి అనగానే మనుని చిత్ర కొడుతుంది. ఇప్పుడు మను చిత్రాన్ని కొట్టాలి అనగానే వాళ్ళిద్దరూ అలా జుట్లు జుట్లు పీక్కుంటూ కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి సంబరపడిపోతూ ఉంటుంది ఆరు. ఇక కాస్త తేరుకున్నాక ఇదంతా ఆరు పనే అని వాళ్ళు లోపలికి పరిగెడతారు. ఇక ఇప్పటి నుండి చూపిస్తా ఈ అరుంధతి పవర్ ఏంటో, మనుని ఎలా గేమ్ ఆడుకుంటానో అని అనుకుంటూ ఉంటుంది ఆరు. రాథోడ్ చిత్ర ఉన్న అనాథాశ్రమానికి వెళ్తారు. మా సార్ కనుక్కోమన్నారు చిత్ర గుచ్చి. చిత్ర ఎటువంటిది అని అడుగుతూ ఉండగా చెప్పడానికి ప్రత్యేకంగా ఏం లేదు, ఆ మనోహరి కన్నా స్వార్థపరురాలు, తన కోసం ఏదైనా చేస్తుంది అని అంటూ వార్డెన్ చెప్తూ ఇంకా దొంగతనాలు కూడా చేసేది. అందుకే సరస్వతి మేడం ఇక్కడ నుండి ఆవిడని పంపించేసింది. ఆరు ఉన్నంత వరకు కంట్రోల్ చేసేది, కానీ ఆరు మను వెళ్ళిపోయాక ఇక తనని కంట్రోల్ చేయడం వీలు కాక సరస్వతి వార్డెన్ పంపించేశారు అని అంటూ ఉండగా వీటన్నిటికీ ఏమైనా ఆధారాలున్నాయా అని అడుగుతుండగా మనిషి స్వభావాన్ని తెలిపే ఆధారాలు కూడా ఉంటాయా, ఒక 10 నిమిషాలు చిత్రతో మాట్లాడితే సరిపోతుంది అని అంటూ ఉంటుంది వార్డెన్. పాపం అమెరికా నుంచి వచ్చిన మా వినోద్ బాబుకి అది తెలియకుండా పోయింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు రాథోడ్. దొంగతనానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని అంటూ ఉండగా తను చాలా తెలివైంది, ఎవిడెన్స్లు ఎక్కడా వదిలిపెట్టదు. తనని ఒక ఫ్యామిలీ కూడా దత్తత తీసుకుంది, కానీ ఏం జరిగిందో తెలియదు, కొన్ని రోజులకు తిరిగొచ్చేసింది అని వార్డెన్ చెప్పగానే రాథోడ్ షాక్ అయి, ఏంటి చిత్రాన్ని దత్తత తీసుకున్నారా అని అడుగుతూ ఉంటాడు. అవును, ఎందుకు వచ్చేసావని అడిగితే మాత్రం చిత్ర సమాధానం చెప్పలేదు. వాళ్ళకి కాల్ చేసినా కలవలేదు. ఎవరినో పంపించి అక్కడ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి కాల్ ఇచ్చేసి వెళ్ళిపోయారని చెప్పారు అని వార్డెన్ చెప్తుండగా, అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో వాళ్ళకి చిత్రకి తప్ప ఎవరికి తెలియదంటారు అని అంటుండగా, అవును అని అంటుంటుంది వార్డెన్. ఓకే మేడం అంటూ రాథోడ్ అక్కడ నుండి బయలుదేరుతాడు. ఇక చిత్ర వినోద్ల పెళ్ళికి జాతకాలు చూస్తూ ముహూర్తాలు పెడుతూ ఉంటారు పంతులు గారు. 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అని పంతులు గారు చెప్పగానే 2 రోజుల్లోనా అని వినోద్ చిత్ర షాక్ అవుతారు. అవును అని పంతులు గారు అంటూ ఉంటారు. మరీ 2 రోజులంటే కష్టం కదా అని అంటూ ఉంటాడు వినోద్. ఇక పర్లేదురా, అందరం కలిసి పనిచేద్దాం అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఏమంటావన్నట్టుగా బాగీ వైపు చూస్తాడు అమర్. అందరం కలిసి పనులు పంచుకుంటే సరిపోతుంది అని అంటూ వినోద్ చిత్రాలకి ఎలా ఓకే అయితే అలాగనే ఓకే అని అంటుంటుంది బాగి. కానీ వినోద్ డల్గా ఉండడం చూసిన అమర్, ఎందుకురా డల్గా ఉన్నావు, సడన్గా పెళ్ళంటే టెన్షనా అని అడుగుతుండగా, లేదన్నయ్య, నేను చిత్ర గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మరీ 2 రోజుల్లో పెళ్ళి అంటే గ్రాండ్ వెడ్డింగ్ కుదరదు కదా అని అంటూ ఉంటాడు వినోద్. పర్లేదండి, గుళ్ళో సింపుల్గా పెళ్లి చేసినా సరిపోతుంది అని అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు మనోహరి పక్క నుండి, పెళ్లి జీవితంలో ఒకేసారి జరుగుతుంది, కావాలి అనుకున్నారు కదా గ్రాండ్ వెడ్డింగ్ అందరూ కలిసి చేస్తే సరిపోతుంది, దానికి కాంప్రమైజ్ అవ్వడం ఎందుకు అని అంటుంటుంది మనోహరి. ఇక అమర్ బాగి వైపు చూడగా, అవును అందరం కలిసి పనులు పంచుకుంటే సరిపోతుంది, అయినా ఇంట్లో లాస్ట్ పెళ్ళిని సింపుల్గా చేస్తారని ఎలా అనుకుంటారు, గ్రాండ్గానే చేద్దాం, అందరం కలిసి చేస్తే సరిపోతుంది అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడే రాథోడ్ వచ్చి అమర్తో మాట్లాడాలి అన్నట్టు సైగ చేయడంతో, ఇప్పుడే వస్తాను మీరు మాట్లాడుతుండండి అని అంటూ బయటికి వెళ్ళిపోయి రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడు అమర్. రాథోడ్ చెప్పిన విషయాలని వింటూ కోపంగా చూస్తూ ఉంటాడు చిత్రని అమర్. ఇక లోపలికి వచ్చి చిత్రతో, పెళ్ళికి మీ తరపున ఎవరిని పిలుస్తున్నావు అని అనగానే, నా తరపు నుండి పిలవడానికి ఎవరున్నారు బావగారు అని అంటూ ఉంటుంది చిత్ర. అదే నీ ఫ్రెండ్స్, నిన్ను దత్తత తీసుకున్న ఫ్యామిలీ అని అమర్ అనగానే షాక్ అవుతుంది చిత్ర. ఏంటన్నయ్య చిత్రాన్ని దత్తత తీసుకోవడం ఏంటి అని అంటుండగా బాగి కూడా అదే మాట అంటూ ఉంటుంది. చిత్రని ఒక ఫ్యామిలీ దత్తత తీసుకుంది అని అంటూ, వాళ్ళని పెళ్ళికి పిలుస్తున్నావు కదా, మీ అమ్మా నాన్న స్థానంలో నిలబడాల్సింది వాళ్ళే కదా అని అమర్ అంటూ ఉండగా చిత్ర, సరే బావగారు అని అంటూ ఉంటుంది. అప్పుడు వినోద్ పైకి లేచి, నిన్ను దత్తత తీసుకున్నారా? మా అన్నయ్య చెప్పేది నిజమా? ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు భయంతో వణుకుతున్న చిత్రాన్ని కవర్ చేస్తూ మనోహరి ఆ దత్తత గురించి మాట్లాడితే తను ఎమోషనల్ అవుతుంది, అందుకే నీకెప్పుడూ చెప్పలేదు వినోద్ అని అంటుండగానే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది చిత్ర. అందరూ కూడా చిత్రాన్ని నిలదీస్తూ ఉంటారు. ఇటువంటి విషయం చెప్పకపోవడం ఏంటి, తల్లిదండ్రులున్న విషయం కూడా చెప్పదా అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇక నేను చూసుకుంటాను అంటూ మనోహరి వెళ్ళిపోగా నేను కనుక్కుంటానన్నయ్య అంటూ వినోద్ కూడా వెళ్ళిపోతాడు. ఇక తనకున్న పవర్స్తో ఎలాగైనా జరిగిందేంటో తెలుసుకోవాలని చిత్ర విచిత్రమైన మంత్రాలు చదువుతూ గుప్తా గారిలాగా యాక్షన్ చేస్తూ ఉండగా అప్పుడు గుప్తా గారు వస్తారు. ఏంటి, ఏం చేస్తున్నావు బాలిక అని అంటుండగా, నాకున్న శక్తులతో జరిగేది తెలుసుకోవాలి అనుకుంటున్నాను, జరిగింది తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అంటూ ఉండగా అక్కడికి భాగ్య వస్తుంది. చిత్రాన్ని దత్తత తీసుకున్న ఫ్యామిలీ ఏంటో జరిగిందేంటో తెలుసుకుంటే ఈ పెళ్ళ ఆపొచ్చు అని ఆరు అంటూ ఉండగా, ఇదంతా మీకెలా తెలుసు అని అంటుంటుంది బాగి. ఈ ఇల్లు ఎవరిది? నీది. నీది అంటే నాది, నీకోసం ఏదైనా చేస్తా అని అంటూ జరిగిందేంటో తెలుసుకోవాలి, నీకు ఐడియా వస్తే నాకు చెప్పు, నాకు ఐడియా వస్తే నీకు చెప్తా అని అంటూ అక్కడి నుండి బాగిని వెళ్ళిపోమంటుంది ఆరు. ఇక పక్కనున్న గుప్తాతో ఏదైనా ఐడియా ఇవ్వండి అని అంటూ ఉండగా, నీకున్న శక్తులతో ఆలోచించుకో అని వెళ్ళిపోతాడు గుప్తా. ఆలోచనలో పడిపోతుంది ఆరు. చిత్రగతం గుచ్చి ఆరు తెలుసుకోగలుగుతుందా? ఈ పెళ్లిని ఆరు బాగి కలిసి ఆపగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.